శ్రావణ శుక్రవారం సందర్భంగా ఉమ్మడి Nellore జిల్లా వ్యాప్తంగా అమ్మవారి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. వరలక్ష్మి వ్రత విశేష పూజలతో ఆలయాలు అలరాలుతున్నాయి. జిల్లాలోని శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయం, సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి, నగరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి, ఇరుకలల పరమేశ్వరి సహా Nellore నగరంలో వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రావణమాస వరలక్ష్మి వ్రతం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో వరలక్ష్మీదేవి వ్రతాలను ఆచరించారు. అక్కడి పూజా కార్యక్రమాలు, ప్రత్యేకించి వరలక్ష్మి వ్రతం విశిష్టతపై ఆలయ ప్రధాన అర్చకులు రఘురామ శర్మతో కలిసి మా Nellore ప్రతినిధి నరసింహులు మరింత సమాచారాన్ని అందిస్తారు.
వరలక్ష్మి వ్రత కార్యక్రమాలు Nellore జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అమ్మవారి ఆలయాల్లో ఇవాళ భక్తులు పోటెత్తారు. ఈ యొక్క వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత, విశేషతలు ఏంటి, ఇవాళ ఎలాంటి పూజలు జరుగుతాయి, ముఖ్యంగా Nellore నగరంలోని అతిపెద్ద ఆలయంగా ఉన్నటువంటి అమ్మవారి ఆలయంగా ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో మనం ఉన్నాము. ఇప్పుడు చూస్తాము, ఇప్పటికే అనేక మంది కూడా భక్తులు వేలాదిగా తరలి వచ్చి ఇక్కడ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం నేరుగా ఇక్కడ ఆలయంలో చూస్తూ ఉన్నాము ప్రత్యక్షంగా. అలాగే ఈ కార్యక్రమాలు ఎప్పటి వరకు జరుగుతాయి, ఎలా ఏ ఏ కార్యక్రమాలు, ఎలాంటి పూజలు ఇక్కడ జరుగుతాయో ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు మన దగ్గర ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ యొక్క పూజా విశేషాలు, విశిష్టతలను తెలుసుకునేటటువంటి ఒక ప్రయత్నం మనం ఇప్పుడు చేస్తూ ఉన్నాం. స్వామి, ప్రధానంగా చెప్పండి, ఈరోజు ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి, అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా?
అన్ని మాసాల్లో పన్నెండు మాసాల్లో కల్లా శ్రావణ మాసం జగన్మాత అయిన అమ్మవారికి విశేషమైన మాసం. ఎందుకంటే శ్రావణ మాసంలో అమ్మవారికి ఎన్నో రకాల విశేషమైన పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. మహాలక్ష్మి, మహాకాళి, మహాదుర్గి, మహాశక్తి, మహాసరస్వతి, లలితాపరాభట్టారికా దేవత శ్రీ రాజరాజేశ్వరి అనే రూపంలో ఉన్న జగన్మాత అయిన రాజరాజేశ్వరి అమ్మవారు శ్రావణ మాసంలో లక్ష్మీదేవి స్వరూపంలో భక్తులందరినీ చక్కగా అనుగ్రహిస్తూ ఎన్నో పూజా కార్యక్రమాలు మనకు సకల ఎన్ని ఐశ్వర్యాలున్నా స్త్రీలకి సౌభాగ్యం అనేది ప్రధానమైన ఐశ్వర్యం కాబట్టి ఆ యొక్క ప్రధానమైన సౌభాగ్యమైన ఐశ్వర్యం కోసం ధనకనక వస్తువాహనాదులు విశేషమైన సిరి సంపదల కోసంగా శ్రావణ మాసంలో ఆ జగన్మాత అమ్మవారు సాక్షాత్తు తనే చారుమతి అనే యొక్క మా మహిళకి స్వప్నంలో సాక్షాత్కరించి తన యొక్క పూజా విధానాన్ని చెప్పి వరలక్ష్మి వ్రత విధాన విధానాన్ని చెప్పి తను పూజ చేసుకుంటే ఏ ఫలితం వస్తుందో చెప్తే ఆ చారుమతి ఆ యొక్క వ్రత విధానాన్ని ఆచరించంగానే సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలిగి ఆవికి శుభంలో శుభం జరుగుతుంది. కాబట్టి కాబట్టి అలాంటి యొక్క ఈ శ్రావణ మాసంలో స్త్రీలు అందరూ కూడా అమ్మవారిని జగన్మాత అయిన రాజరాజేశ్వరుని దర్శించుకొని ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది. కాబట్టి ఆవిడికి ఇక్కడ శ్రావణ మాసం మొత్తం అనేక రకాలైన విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతినిత్యము కూడా అమ్మవారికి అభిషేకము, శ్రీచక్రార్చన, చండీ హోమము, నిత్యము పల్లకి సేవ, విశేషమైన పూలంగి సేవ, బంగారు చీరతో అలంకారము, ఇలా ఎన్నో రకాలమైన పూజా కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు.
అలాగే ఈరోజు శ్రావణ మాసంలో వరలక్ష్మీ దేవిని కూడా నిర్వహిస్తున్నారు కాబట్టి భక్తులందరూ కూడా జగన్మాతని దర్శించుకొని సకల ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థన.
ఇవాళ శ్రావణ శుక్రవారం ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు, వాటి విధానాలు, అలాగే పూజ యొక్క విశిష్టత. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం నుంచి.
కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్యకు నిరసనగా దేశవ్యాప్తంగా పలు